ఓకేనండి, చాలామంది డేటాని ఎలా జిప్ చేయాలి, ఎలా మీకు డేటాను పంపించాలని అడుగుతున్నారు, డ్రైవ్ లింక్ ఎలా పెట్టాలని అడుగుతున్నారు, మెయిల్ ఐడి అడుగుతున్నారు. మెయిల్ ఐడి పని లేదండి డ్రైవ్ లింక్ ఇచ్చినప్పుడు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను ఒక బర్త్డే, ఒక హిందూ వెడ్డింగ్ స్ప్లిట్ అంటే బర్త్డే ఒకటి వెడ్డింగ్ కూడా పంపించాలనుకున్నాను. అప్పుడు మనం హిందూ వెడ్డింగ్లోకి వెళ్ళేటప్పటికి మన సైజ్ ఎంత, ఫస్ట్ నేమ్స్ ఇవ్వండి. ఇక్కడ ఇక్కడ మీకు ఎగ్జాంపుల్కి ఇచ్చాను కదా. ఇక్కడ ఏంటి ఇప్పుడు భాస్కర్ వెడ్స్ తులసి, సైజ్ ఎంత ట్వెల్వ్ ఇంటూ థర్టీ సిక్స్, ఎన్ని షీట్లు వంద నుండి hundred to one twenty sheets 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 అని ఇలా ఫోల్డర్ వేయండి. ఓకేనండి, ఇలా ఫోల్డర్ వేసుకున్నాక ఇప్పుడు నేను ఇచ్చాను కదా ఈ రిఫరెన్స్ ఫోల్డర్స్ మాత్రమే. మీ జిల్లాను బట్టి, మీ ఏరియాని బట్టి, అక్కడ పెళ్ళిళ్ళు ఎలా జరిగితే, లేకపోతే మిగతా బర్త్డే హాఫ్ సీరియల్ ఎలా జరిగితే, అక్కడ మీ రిలీజియన్ బట్టి, మీ క్యాస్ట్ని బట్టి, మీరు పెళ్లి జరిగే తంతుని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ అవసరం లే. ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఏమేమి ఉన్నాయో చూసుకోవడం ఒక ఐడియా కోసం మీకు ఇది. ఇప్పుడు ఎన్ని తీసేయండి, డిలీట్ అనుకుందాం, ఇవన్నీ డిలీట్. అక్కడ మీకు అక్కడ మీకు ఏం కావాలో అవి వేసుకోవాలి. ఇప్పుడు పెళ్ళి టూ డేస్ జరిగింది, లేదా త్రీ డేస్ జరిగింది అనుకో, ఫస్ట్ డే జరిగింది ఇందులో వేసాం అనుకుందాం. సెకండ్ డే గ్రూమ్ అయిపోయింది, బ్రైడ్ కాడ ఏదో జరిగింది, బ్రైడ్ మేకింగ్ లేకపోతే బ్రైడ్ హల్దీ, ఇట్లా వేసుకోమని చెప్తున్నాను. మీరు ఫ్రెష్గా మీరు మీరు ఫ్రెష్గా రాసుకోండి. నేను ఒక ఐడియా కోసం అది ఇచ్చాను. ఇప్పుడు ఇక్కడికి రెండు పెట్టాను నేను. ఇంకా తర్వాత ఏంటి, డైరెక్ట్ మూడో రోజు వెడ్డింగ్ అంటే ఎన్ని రోజులు తీసారన్నది ఆర్డరింగ్ ఏమన్నాను. ఇవన్నీ కలిపేసి ఒక ఫోల్డర్లు ఉంటే నాకు అర్థం కాదు కదండి. అది ఇట్లా వేసుకుని బర్త్డే బర్త్డే ఏంటి, ఎవరు ఏ అబ్బాయి ఏంటండి భాస్కర్ అనుకుందాం, లేకపోతే రమేష్, ఆర్ఏ ఎంఈఎస్ఎస్ రమేష్ అని పెట్టుకుని ఏంటిది size twelve twelve into thirty six, ఎన్ని షీట్లు ఇరవై into twenty to twenty five sheets, ఇట్లా ఇలా వేయండి. వేసాక ఇది ఏం చేస్తారు మీరు, జిప్ కింద చేయండి. ఇది ఒకటి జిప్ యాడ్ హెచ్యూ అని ఉంటుంది, ఇందులోకి వెళ్ళి యాడ్ హెచ్యూ కొట్టండి. తర్వాత ఇక్కడ యాడ్ హెచ్యూ, ఇందులోకి వెళ్ళి యాడ్ హెచ్యూ కొట్టండి. ఇక్కడ జిప్ అవుతుంది చూడండి, ప్రాసెస్ అవుతుందండి, అయిపోయినాయండి రెండు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, మెయిల్ ఐడి ఇలా ఓపెన్ చేసుకున్న వెంటనే ఇక్కడ ఇక్కడ డాట్స్ ఉన్నాయి, నైన్ డాట్స్ కాడికి వెళ్ళి డ్రైవ్ అన్నది ఓపెన్ చేయండి. ఓపెన్ చేయక ఇక్కడ my drive అని పక్కకి వెళ్ళండి లెఫ్ట్ లెఫ్ట్లో. అప్పుడు ఇక్కడ ఏం చేస్తారు, మీ డేటా కాబట్టి ఇది ఏ డేటా పేరు ఏంటి, ఇప్పుడు బర్త్డే, లేకపోతే మీ లేకపోతే మీ స్టూడియో పేరు పెట్టండి. పోనీ మీది ఏదో స్టూడియో, ఇప్పుడు నాది భాస్కర్ స్టూడియో అనుకుందాం, బిహెచ్ఏఎస్ కేఆర్ భాస్కర్ స్టూడియో, లేదా Bhaskar photography, photography G R A P H Y Bhaskar photography albums albums ఇట్లా పెట్టండి. ఇలా క్రియేట్ ఫోల్డర్ క్రియేట్ చేయగానే ఇక్కడ ఫోల్డర్ క్రియేట్ అయింది చూసారా. ఇక్కడ మీరు ఏం చేయాలి, ఇది రెస్ట్రిక్టెడ్లో ఉంది, రెస్ట్రిక్టెడ్ లేదు లేదు అన్న తెలియడం కోసం అయితే ఇక్కడ ఇక్కడ ఒక బొమ్మ ఐకాన్ చూడండి, ఇందులో చిన్న మనిషి బొమ్మలా ఉంది, ఇది రెస్ట్రిక్టెడ్ తీసే ఎనీ లింక్ ఉన్నట్టు. ఇప్పుడు ఇందులో మీరు ఏం చేయాలి, ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి ఈ ఫోల్డర్ ఓపెన్ చేసి ఫైల్ అప్లోడ్, ఫైల్ అప్లోడ్లోకి వెళ్ళండి. వెళ్ళి ఎక్కడ ఉంది ఇది, నేను ఇక్కడ పెట్టుకున్నాను, ఇది ఇది ఓపెన్ అప్లోడ్ అవుతుంది. రెండోది కూడా నేను అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఎక్కడ ఉందండి ఇది? డెస్క్టాప్లో నేను ఇందులో పెట్టుకున్నాను. హిందూ వెడ్డింగ్ కూడా అప్లోడ్ చేయాలనుకుంటున్నాను, అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ అవుతుంది. ఈ పక్కన చూడండి, రైట్ రైట్ సైడ్ డౌన్లో కింద అప్లోడ్ అవుతుందండి. అప్లోడ్ అయిపోయింది, ఒకటి వచ్చిందండి. ఇది జిప్ ఫైల్ అనమాట. ఎట్లా పంపించాలి డేటా. ఇప్పుడు రెండోది హిందూ వెడ్డింగ్ అప్లోడ్ అవుతుందండి. అప్లోడ్ అయిపోయిందండి. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఇక్కడ ఇక్కడ ఇది రెస్ట్రిక్టెడ్ తీసేయాలి కాబట్టి త్రీ డాట్స్ దగ్గరికి వెళ్ళి షేర్లోకి వెళ్ళి షేర్లోకి వెళ్ళండి. మళ్ళీ వెళ్ళగానే ఇక్కడ రెస్ట్రిక్టెడ్ అని చూసారు, ఎనీ వన్ విత్ లింక్ తీసుకోండి. తీసుకుని కొద్దిసేపు ఆగండి, కాపీ లింక్ డన్. అప్పుడు వాట్సాప్లోకి వచ్చి ఇంకొకటి నాకు పేస్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ పేస్ట్ చేయండి. ఈ లింక్ ప్లే పేస్ట్ చేసి ఏంటి ఆల్బమ్, బర్త్డే ఆల్బమ్ అనుకుందాం. మొత్తం బర్త్డే వెడ్డింగ్ ఒకటి అనుకుందాం, B I R T H D A birthday and wedding రెండు కూడా ఇందులో ఉన్నాయి ఆల్బమ్ అని ఇలాగ ఇవ్వండి. ఓకే చేయండి, నాకు వచ్చేస్తుంది. అంతే, ఇంతకన్నా ఏమీ లేదండి. ఓకేనండి, అర్థమైందండి మీకు? అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను ఈ డ్రైవ్ ఎట్లా వెళ్ళాలి, ఏమి వెళ్ళాలి. ఓకే, thank you అండి. సదా మీ సేవలో మీ భాస్కర్ యాడ్స్. నా phone number nine eight triple six nine eight seven zero nine. జై హింద్.